శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ కుంటకు జెడ్పీ హైస్కూల్కు చెందినటువంటి విద్యార్థి వైష్ణవి మాక్ అసెంబ్లీకి ఎంపికైంది. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి ఒకరు చొప్పున ఎంపిక చేస్తున్నారు. దీనికి సంబంధించి గత నెల ముప్పైవ తేదీన కదిరిలో పోటీ పరీక్షలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థి వైష్ణవి మెప్పించింది. ఇక తన పేరు జాబితాలో రావడంపైన వైష్ణవి హర్షం వ్యక్తం చేసింది.
నా పేరు ఆర్ వైష్ణవి. నేను జెడ్పీహెచ్ఎస్ ఎన్పి కుంటలో పదవ తరగతి చదువుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో పాఠశాల స్థాయిలో మొదట వక్తృత్వ వ్రాత పోటీలు పెట్టారు. ఎస్సే రైటింగ్లో కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యి తర్వాత మండల్ లెవెల్లో పెట్టారు, దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యాను. తర్వాత అక్టోబర్ ముప్పై తేదీన కదిరి గర్ల్స్ హై స్కూల్లో కాంపిటీషన్ పెట్టారు, దాంట్లో కానీ సెలెక్ట్ సెలెక్ట్ అయ్యి మాక్ ఎమ్మెల్యేగా సెలెక్ట్ అయ్యాను. తర్వాత స్కూల్లో ఘనంగా సన్మానం చేశారు. తర్వాత రాత్రి లిస్ట్లో నా నేమ్ రాలేదు, వేరే వాళ్ళ నేమ్ వస్తుంది. దీన్ని ఎలాగైనా మీరే సమర్థించాలని కోరుతూ నాకు న్యాయం జరగాలి. నా పేరు ఆర్ వైష్ణవి. నేను.